అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి కొత్త కార్యక్రమం ఏంటంటే ఇక ఆంధ్ర రాష్ట్రంలో డంపింగ్ యార్డ్ అనేది కనపడకూడదు, డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలి అని ఒక డైరెక్షను మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, పంచాయతీరాజ్ శాఖ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఏ ఊరు వెళ్ళినా కూడా డంపింగ్ యార్డ్స్ మనకు పెద్ద ఎత్తున దర్శనమిస్తూ ఉంటాయి. ఈ డంపింగ్ యార్డ్స్ అన్నీ కూడా అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలకి కారణాలు అవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్స్లో అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియా, వైరస్లు ఇవన్నీ కూడా బ్రీడ్ అవటం, ప్రజల ఆరోగ్యానికి కూడా హాని కలిగించేటటువంటి పరిస్థితి రావటం మనం చూస్తున్నాం. అందుకనే AndhraPradesh will soon become a dump yard free state. దానికి మేము చేపడుతున్నటువంటి కార్యాచరణ ఏంటంటే ప్రతి ఒక్క మున్సిపాలిటీ కార్పొరేషన్లో డంప్ యార్డ్ల స్థానంలో వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ మాత్రమే ఉంటాయి. ఏ రోజు వచ్చేటటువంటి చెత్తని ఆ రోజే ప్రాసెస్ చేసేటటువంటి విధానానికి మేము శ్రీకారం చుడుతూ ఉన్నాం. ఇప్పటి వరకు జరుగుతున్నది ఏంటి? ఒక ఊర్లో ఒక 20 టన్నులో, 25 టన్నులో, 50 టన్నులో, 100 టన్నులో చెత్త వస్తూ ఉంటే ఆ చెత్తనంతా తీసుకెళ్లి డంపింగ్ యార్డ్లో కుప్ప కింద మనం విసిరిపారేస్తూ ఉన్నాం. ఇక మీదట ఆ పద్ధతి లేకుండా ఏ రోజు వచ్చేటటువంటి వేస్ట్ని ఆ రోజే ప్రాసెస్ చేయటం, దీనివల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. మనం ఎప్పుడైతే వేస్ట్ ప్రాసెసింగ్ చేస్తామో దాని నుంచి అనేక రకాలుగా మనం సంపద కూడా దాని ద్వారా సంపద సృష్టించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మొన్న కందుకూరులో ఒక వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ని ఇనాగ్రేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగింది. అంటే ఒక డెమాన్స్ట్రేషన్ కూడా ఇచ్చాం. కందుకూరు పట్టణంలో వస్తున్నటువంటి 25 టన్నుల చెత్త ఏదైతే ఉందో దానిని ఆ రోజుకి ఆ రోజే మేము సెగ్రిగేట్ చేసి వెట్ వేస్ట్ని కాంపోస్ట్గా, డ్రై వేస్ట్లో వచ్చినటువంటి రీసైక్లబుల్స్ అన్నింటినీ కూడా, అది ప్లాస్టిక్, పేపర్ ఇటువంటి వాటి అన్నింటినీ కూడా అనేక రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ కొనటానికి సిద్ధంగా ఉన్నాయి. దాని ద్వారా మనం ఆదాయాన్ని కూడా పెద్ద ఎత్తున మనం సమకూర్చుకోవచ్చు. ప్రతి యుఎల్బిలో మొన్న ఇప్పుడు ముందుగా పైలట్ ప్రాజెక్టుగా కందుకూరు పట్టణంలో ఈ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని మేము ప్రారంభిస్తూ ఉన్నాం. మొన్ననే డెమో కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కూడా మీరు ఈ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని పెట్టి ఏ రోజు వచ్చినటువంటి వేస్ట్ని ఆ రోజే ప్రాసెస్ చేయమని చెప్పడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి ఒక కార్యక్రమానికి ఒక రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది.